Harikirtanam channel Shri Krishna Chaitanya భజన మండలి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
ఎంత చక్కటి కృషి చేసి ఇంత మాత్రం వచ్చారో మీకు అర్థమయ్యే ఉంటుంది. అంటే రెండు నెలల కాలంలో ఒక సశాస్త్రీయమైనటువంటి విధానంలో సరళి స్వరాలు అలాగే జంట స్వరాలు పూర్తిగా నేర్చుకుని మరి మూడవ నెలలో ఒక వారం పాఠం అయిపోయేసరికి, అంటే వారానికి మూడు రోజులు మాకు క్లాస్ జరుగుతుంది, మీ అందరికీ తెలిసిందే కదా. మరి ఈ మూడు రోజుల క్లాస్ అయిపోయేసరికి అందరికీ కూడా మాస్టర్ గారు ఇలాగే స్వరంతో అదిగో అల్లదిగో అనే పాటని మొదటగా చెప్పడం జరిగింది. ఈ నెల నుంచి ఏంటంటే కొంచెం క్లాసులో పాట అలాగే ఒక అలంకారం, ఈ విధంగా ఈ నెల మొత్తం కూడా అలంకారాలు పాటలో కొద్దిగా వాళ్ళు కొంచెం ముందుకు వెళ్ళేలాగా చెప్పడం జరుగుతుంది అన్నమాట. మూడో నెల పూర్తయ్యేసరికి అలంకారాలు పూర్తిగా ఈ సరళీలు, జంటలు, అలంకారాలు హరోగా వచ్చేలాగా మేము సిలబస్ ప్లాన్ చేసుకున్నాం అన్నమాట. ఇంకా తరువాత నెలకు వచ్చేసరికి ఇంకా ఆటోమేటిక్గా పాట, నామ సంకీర్తన, అది ఒక రాగంలో నామ సంకీర్తన తీసుకుంటే మొత్తం మనం ఏ ఏ సంకీర్తన అయినా పాడుకోవచ్చు కాబట్టి ఆ విధంగా ఉండే విధంగా నాలుగో నెలకు ప్లాన్ చేసుకున్నాం అన్నమాట. మరి మూడో నెల నెల మొదట్లోనే పాటని కూడా కొద్దిగా ప్రయత్నం చేశారు. ఇది ప్రయత్నం అంటే బాగా రాకుండా ఎందుకు పెట్టారని మీరు అనుకోవచ్చు. అలా కాదండి, మా వాళ్ళు ఎంతవరకు రీచ్ అయ్యారు అనేది మీ అభిప్రాయాల్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. అవి చదువుకుంటూ ఉంటారు వాళ్ళు కామెంట్స్. ఇంతకుముందు క్రితం ఒకటి పెట్టాం కదా, ఎంతమంది చూసారనేది మా వాళ్ళే చూస్తున్నారు, నేనే చూడటం లేదు కానీ యూట్యూబ్ని. కాబట్టి ఆ మీ ఇచ్చేటటువంటి సజెషన్స్ అన్నీ కూడా చూసారనుకోండి, ఆటోమేటిక్గా వాళ్ళకు ఉత్సాహం ఇంకొంచెం పెరుగుతుంది. లేదు వాళ్ళు మార్పు చేసుకోవాల్సింది ఏమన్నా ఉంటే కూడా మార్చుకోవాల్సిన విధానాన్ని కూడా మీరు తెలియజేయచ్చు. అందుచేత ఎలా చేసినా కానీ, తప్పులు మాట్లాడినా పా పాట పాడినా కానీ మన పిల్లలుగా భావించేమో బాగుంది బాగుందని అప్రిషియేట్ చేయడానికి కోసం ఒక లైక్ చేద్దాము. అలాగే వాళ్ళ తప్పుల్ని సరి చేసుకొని మరింత ముందుకి స్వామి వద్ద సంకీర్తన చక్కగా చేసేలాంటి శక్తిమని మనం కోరుకుంటూ ఒక మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలోనూ తెలియజేయండి. అట్లాగే మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. అందరికీ మరొకసారి నమస్తే. మీరు కూడా చెప్పచ్చు.
పదివేల శేషుల పడగలమయము అదివో అల్లదివో శ్రీహరివాసము. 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 శ్రీహరివాసము, శ్రీహరివాసము, శ్రీహరివాసము.
సము.
అదే వెంకటాచలమఖిలోన్నతము, అదివో బ్రహ్మాదుల కపురూపము. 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 అదివో నిత్య నివాసమఖిల మునులకు, అదివో నిత్య నివాసమఖిల మునులకు, అదివో నిత్య నివాసమఖిల మునులకు, అదివో నిత్య నివాసమఖిల మునులకు. అదే చూడుడదే మ్రొక్కుడానందమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము. పదివేల శేషుల పడగలమయము అదివో అల్లదివో శ్రీహరివాసము. చెంగట నల్లదివో శేషాచలము, చెంగట నల్లదివో శేషాచలము, చెంగట నల్లదివో శేషాచలము, చెంగట నల్లదివో శేషాచలము. దిగినున్న దేవతల నిజవాసము, దిగినున్న దేవతల నిజవాసము, దిగినున్న దేవతల నిజవాసము, దిగినున్న దేవతల నిజవాసము. ముంగిట మూలనున్న ధనము, ముంగిట నల్లదివో మూలనున్న ధనము, ముంగిట నల్లదివో మూలనున్న ధనము, ముంగిట నల్లదివో మూలనున్న ధనము, బంగారు శిఖరాల బహు బ్రహ్మమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము, పదివేల శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము. కైవల్య పదము వెంకటనగమదివో, కైవల్య పదము వెంకటనగమదివో, కైవల్య పదము వెంకటనగమదివో, కైవల్య పదము వెంకటనగమదివో. శ్రీ వెంకటాపతికి సిరులైనది, శ్రీ వెంకటాపతికి సిరులైనది, శ్రీ వెంకటాపతికి సిరులైనది, శ్రీ వెంకటాపతికి సిరులైనది. భావింప సకల సంపద రూపమదివో, భావింప సకల సంపద రూపమదివో, భావింప సకల సంపద రూపమదివో, భావింప సకల సంపద రూపమదివో, పావనములకెల్ల పావనమయము. అదివో అలదివో శ్రీహరివాసము, పదివేల శేషుల పడగలమయము. అదివో అలదివో శ్రీహరివాసము, పరివాసము శ్రీహరివాసము.
మిత్రులందరికీ నమస్తే. మరి కొత్తగా నేర్చుకున్నటువంటి ఈ పాటని ధైర్యం చేసి మరి వారి చేత పాడించాను. మీ అందరూ కూడా పొరపాట్లు ఉన్నా కానీ మీ బిడ్డలుగా భావించి మీ ఆశీర్వాదాలు ఇవ్వండి. అవి కామెంట్ రూపంలో తప్పకుండా ఇవ్వండి.